నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు నేను మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అవి వచ్చేసి మనకు బేర్ కంపెనీలో మూమెంటో ఎనర్జీ అండి. దీంతో పాటు మనకు ఎఫ్ఎంసీ కంపెనీలో రోగార్ అండి. ఈ రెండింటితో పాటు మరొక నాలుగు వచ్చేసి ఇది మనకు బేర్ కంపెనీలోనే మరొకటి జంపు, దీంతో పాటు మనకు యూపీఎల్ కంపెనీలో అపాచ్ అండి. వీటితో పాటు మరొక రెండు కోరమండల్ కంపెనీలో ఎండూరర్, దీంతో పాటు మరొకటి వచ్చేసి కొట్టేవ కంపెనీ. ఇంతకుముందు మనకు డవ్ కంపెనీలో ఉండేదండి మెజిస్టర్ అండి. ఇప్పుడు మనకు కొట్టేవ కంపెనీలో రావడం జరిగింది. దీని పేరు మెజిస్టర్. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆరు మందులలో ఏ మందు మన కాంబినేషన్లో కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంటలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తిగా మీకు తెలియాలంటే ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఇక్కడ ఉన్నటువంటి మందులలో ఏ మందు మన కాంబినేషన్ కలిపి వాడితే మన యొక్క మిరపంటలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. చాలామంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ ప్రతి ఒక్క రైతు యొక్క మిరప పంటలో వచ్చేసి వచ్చేటటువంటి ఇగురు మొత్తం ముడతగా రావడం, దాంతోపాటు ఈ కొసగురు మొత్తం మాడిపోతుందండి. ఇలా రావడానికి గల కారణాలు అనేవి ముందుగా మనం చూసినట్లయితే తెల్లదోమ, తామర పురుగు, పచ్చదోమ వల్ల మనకు ఈ పై ముడత సమస్య రావడం అవుతుంది. దాంతోపాటు ఎవరికైతే రైతులకు మీ యొక్క మిరప పంటలో ఈ వచ్చేటటువంటి ఇగురు ముడతతో పాటు పై ముడత మొత్తం కొసగా మాడిపోతుందో అది మాత్రం మనకు ఎర్రనల్లి సమస్య అండి. కాబట్టి మీరు ఏ మందు వాడినా కూడా ఎర్రనల్లి సమస్య మందు కాంబినేషన్ కలిపి దగ్గర దగ్గరగా ఒక రెండు మూడు డోసులు వాడుకున్నట్లయితే ఈ ఇగురు మొత్తం మాడిపోతుందో వాళ్ళు మాత్రం కంపల్సరీ దగ్గర దగ్గరగా ఒక మూడు నాలుగు డోసులన్నా మీరు ఎర్రనల్లి సంబంధించిన మందులు వాడుకోవాలండి. అలా వాడుకుంటేనే మీ యొక్క మిరప పంటలో ఇగురు అనేది మొత్తం నీట్గా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూసేటప్పుడు ఇగురు అనేది మీకు నీట్గా రావడం జరుగుతుంది. కాబట్టి దగ్గర దగ్గరగా వాడే ప్రయత్నం చేయండి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నటువంటి మందులలో ఏ మందు దేని కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క మిరప పంటలో ఏ సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి చూద్దామండి. ముందుగా వచ్చేసి మనకు ఇది మూమెంటో ఎనర్జీ అండి. ఈ మూమెంటో ఎనర్జీలో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు స్పైరో టెట్రామీటర్ టెక్నికల్ ఉంటుంది. దాంతోపాటు మనకు ఇమిడాక్లోప్రైడ్ టెక్నికల్ ఉంటుందండి. ఇవి రెండు కూడా మనకు సమాన నిష్పత్తిలో ఉంటాయి. కాబట్టి మన యొక్క మిరప పంటలో కొంతవరకు నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా పై ముడతనే మనకు మేజర్గా తెల్లదోమ వల్ల రావడం జరుగుతుంది. కాబట్టి పై ముడతను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీకు ఎక్కువగా మీ యొక్క మిరప పంటలో పై ముడత సమస్య ఎక్కువ ఉండి ఈ ఎర్రని సమస్య తక్కువ ఉన్నట్లయితే దీని కాంబినేషన్లో జంపు మరియు మూమెంటో ఎనర్జీ అండి.
జంపు మరియు మూమెంట్ ఎనర్జీ కాంబినేషన్లో వాడుకుంటే మీ యొక్క మిరప పంటలో పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదు నా యొక్క మిరప పంటలో పై ముడత సమస్య తక్కువగా ఉండి ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉన్నట్లయితే మీరు దీనిలో ఎండూరర్ మరియు మూమెంటో ఎనర్జీ ఎండూరర్ మరియు మూమెంటో ఎనర్జీ అండి, ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మీకు ఎర్రనల్లి సమస్యలు నివారించుకునే అవకాశం ఉంటుంది. కొంతవరకు పై ముడతను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఏ సమస్య ఎక్కువ ఉంటే ఆ దానికి సంబంధించిన కాంబినేషన్ కలిపి వాడుకుంటే సరిపోతుంది. వీటితో పాటు మనకు మరొకటి వచ్చేసి అపాచ్ అండి. ఇది యూపీఎల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో కూడా మనకు రెండు టెక్నికల్ ఉంటాయి, అవి మనకు సమాన నిష్పత్తిలో ఉంటాయండి. ఒకటి వచ్చేసి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు పదిహేను శాతం ఉంటుంది. ఈ ఫ్లోలికా మీడియా అనే టెక్నికల్ కూడా పదిహేను శాతం. డబ్ల్యూజీ అంటే వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుందండి. ఇది యూపీఎల్ కంపెనీలో అపాచ్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దీని ద్వారా మనకి ఏంటంటే మిరప పంటలో మన ప్రధానంగా తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ ఈ మూడింటి వల్లనే పైముడత సమస్య రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా రైతులకు పైముడత నివారించుకోవచ్చండి. దీంతో పాటు మీకు ఎర్రనల్లి సమస్య ఉంది కాబట్టి ఎండూరర్ మరియు అపాచ్, ఈ ఎండూరర్ మరియు అపాచ్ రెండు కాంబినేషన్లు వాడడం వల్ల పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరికైతే మీ యొక్క మిరపంలో ఇగురు అనేది కొసగా మాడిపోతుందో ఆ కాంబినేషన్లో వాడడం వల్ల కొంతవరకు సమస్యను నివారించుకోవచ్చు అండి. ఒకటి మన కోరమండల్ కంపెనీలో ఎండూరర్, ఇంకొకటి వచ్చేసి యూపీఎల్ కంపెనీలో అపాచ్. ఈ రెండు కాంబినేషన్లో మీకు పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు. ఎక్కడైతే మీకు కొసిగురు మాడిపోతుందో దాన్ని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ కూడా వాడే ప్రయత్నం చేయండి. దాదాపుగా మీకు దగ్గర దగ్గర ఏదైనా కానీ మీరు మందు వాడేటప్పుడు ఎర్రనల్లి సంబంధించిన మందు కలిపి వాడే ప్రయత్నం చేయండి, కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఇంకొకటి అండి, మనకు ఈ డవ్ కంపెనీలో మెజిస్టర్, ఇది కూడా మనకు ఎర్రనల్లి సమస్య నివారించుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఇప్పుడైతే మనకు కొట్టే కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మీరు ఏం లేదండి, ఏదైనా దోమ సంబంధించింది కలిపి వాడేటప్పుడు మెజిస్టర్ కూడా కలిపి వాడే ప్రయత్నం చేయండి, రిజల్ట్ బాగానే ఉంటుంది. సో మీకు ఉదాహరణకు మూమెంట్ ఎనర్జీ ఉంది. దీనిలో మీకు ఇంతకుముందు డోసులోనే ఎండూరర్ ఒకవేళ కొట్టినట్లయితే మెజిస్టర్ మరియు మూమెంట్ ఎనర్జీ ఈ రెండు కాంబినేషన్ కూడా కలిపి వాడుకోవచ్చు. ఏం లేదు, మీకు ఏదైనా దోమను కలిపి వాడేటప్పుడు మాత్రం ఎర్రనల్లి సంబంధించిన మందు ఏదైనా వాడి ఉంటే ఇంకా వేరైనా తెచ్చి వాడుకునే ప్రయత్నం చేయండి, రిజల్ట్ మాత్రం బాగానే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మనకు చాలామంది రైతులు ఈ రోగాలు వాడేటప్పుడు దీని కాంబినేషన్లో ఏ మందు కలిపి వాడుకోవాలి అనే దాని గురించి చాలామంది రైతులు అడుగుతున్నారండి. దీని కాంబినేషన్ మనకు రిజల్ట్ బాగుండేటటువంటి మందు కాంబినేషన్ వచ్చేసి బేర్ కంపెనీలో జంప్ అండి. ఈ బేర్ కంపెనీలో జంపు మరియు రోగార్ ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మీ యొక్క మిరపంలో పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది, కొంతవరకు నల్లిని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా రైతులు రోగాలు వాడాలనుకుంటే ఈ కాంబినేషన్లో జంపు కలిపి వాడుకోండి, రిజల్ట్ మాత్రం బాగానే ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మందులో మొత్తం కాంబినేషన్ అనేది బాగానే ఉందండి. కాబట్టి మీకు ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుంది. ముందుగానైతే ప్రధానంగా ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంటే మాత్రం ఎర్రనల్లి సంబంధించినటువంటి మందులు కలిపి వాడే ప్రయత్నం చేయండి. లేదు నా యొక్క మిరప పంటలో పై ముడతనే ఎక్కువ ఉందనుకుంటే మాత్రం పై ముడతనే మనకు మేజర్గా తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులు వస్తుంది కాబట్టి వీటికి సంబంధించిన మందు టెక్నికల్ ఏదైనా పర్లేదు కలిపి వాడే ప్రయత్నం చేయండి. ఎవరికైనా రైతులకు ఈ వచ్చేటటువంటి ఇగురు మాత్రం పై ముడత వస్తే మాత్రం అవి వాడండి. వాటితో పాటు మీకు కొస అనేది మాడిపోతే మాత్రం కంపల్సరీ మనకు అది ఎర్రనల్లి సమస్యను గ్రహించుకొని ఎర్రనల్లి సంబంధించిన మందులు దగ్గర దగ్గరగా ఒక రెండు మూడు డోసులను వాడితే కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసేటువంటి ప్రతి ఒక్కరు రైతు కూడా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ, అప్లోడ్ చేసే వీడియోలు కానీ, షార్ట్ వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో మీకే రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోకపోతే వెంటనే యాక్టివేషన్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వస్తుంది. మరింత ఇతర సమాచారం నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వస్తుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you. ఈ యూపీఎల్ కంపెనీ అపాచ్ వచ్చేసి వంద లీటర్ల నీటికి నూట అరవై గ్రాములు వాడుకోవాలండి. దాంతోపాటు మనకు మూమెంటో ఎనర్జీ బేర్ కంపెనీలో మనకు అందుబాటులో ఉంటుంది. ఇది కూడా మనం పది పంపుల డోసుకు వాడుకోవచ్చు అండి. ఇరవై లీటర్ల నీటికి వాడుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. దాంతోపాటు మనకు ఎఫ్ఎంస్ కంపెనీలో రోగారు కూడా ఇది రెండు వందల లీటర్ల నీటికి వాడుకోవచ్చు అండి, హాఫ్ లీటరు. ఇది మనకు జంప్ వచ్చేసి మనకు నూట అరవై లీటర్ల వరకు నలభై గ్రాముల చొప్పున వాడుకోవచ్చు. దీంతోపాటు మనకు కొట్టేవ కంపెనీలో మనకు మెజిస్టర్ అండి. ఇది కూడా మనకు లీటర్ నీటికి మూడు ఎంఎల్ మందు చొప్పున కలుపుకొని వాడుకోవచ్చు అండి. ఈ ఎండూర్ అనేది కూడా మనకు ఎకరం డోస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. మీరు రెండు వందల లీటర్లు కలుపుకోవచ్చు, రెండు వందల నలభై లీటర్లు కూడా కలిపి వాడుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మందులు మాత్రం మనకు మేజర్గా మిరప పంటలో పై ముడతను కంట్రోల్ చేసుకోవడానికి, అదేవిధంగా కొంతవరకు ఎక్కడైతే మనకు ఎర్రనెల సమస్య ఉందో ఆ ఎర్రనెల సమస్యను కూడా నివారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే కూడా దగ్గర దగ్గరగా మీరు వాడే ప్రయత్నం చేయండి. దాదాపుగా మీరు పై ముడతను కంట్రోల్ చేసుకోవచ్చు, దాంతోపాటు మీరు ఈ ఎర్రనెల్ని కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరొక మంచి వీడియోలో కలుసుకున్నామండి. అంతవరకు సెలవు.